ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై ఏడు. శ్రీ స్వామివారికి అతి ప్రీతిపాత్రమైన పని అందరూ చేసి తరించండి. అసంఖ్యాకమైన బోధగురువులలో నిజమైన సద్గురుని గుర్తించడం చాలా గొప్ప విషయం. అలా గుర్తించాక వారి స్థితిని అవగాహన చేసుకొనడం, అంచనా వేయడం సామాన్యమైన విషయం కాదు. అలా వారి స్థితిని గుర్తించాక వారి మాట యందు అచంచల విశ్వాసం కలిగి పూర్ణంగా ఆచరించగలగాలంటే మనలో పూర్ణ భక్తి శ్రద్ధలు ఉంటే గాని ఆచరించలేం. వారి మాట ఆచరించకుంటే ఫలితం శూన్యం. అట్టి భక్తి శ్రద్ధలు మనలో కలగాలంటే వారి సన్నిధి సేవల వలన వారి అనుగ్రహంతో మాత్రమే మనకట్టి శుభ సంస్కారములు కలుగును. ప్రత్యక్ష సన్నిధి లభించినప్పుడు వారి జీవిత చరిత్ర పారాయణే వారి సన్నిధితో సమానం. ఆ విధంగా వారి ప్రత్యక్ష సన్నిధి సేవలు కానీ వారి జీవిత చరిత్ర పారాయణ కానీ చేసే శక్తి మనకు ఎలా కలుగుతుంది? పుణ్యకర్మల ప్రభావం మన పాపకర్మల ప్రభావం కంటే అధికంగా ఉన్నప్పుడు మాత్రమే దైవాన్ని నియమనిష్టలతో అనన్యంగా శరణు వేడగలము. అలాంటి పుణ్యకర్మలేవి? దేవ, ద్విజ, గురు, ప్రాజ్ఞపూజనం, భగవన్నామ స్మరణ. కనుక దైవకృప పొందాలంటే పూజ, నామస్మరణలకు ఎంతైనా ప్రాధాన్యత ఉన్నది. కనుకనే శ్రీ వెంకయ్య స్వామి వారెప్పుడూ భజన, నామ సంకీర్తనలను ప్రోత్సహించేవారు. ఓం నారాయణ ఆదినారాయణ అనే నామాన్ని తంబురా మీటుతూ గంటల తరబడి శ్రవణానందంగా గానం చేసేవారు. తమ దర్శనార్థం వచ్చిన వారిని భజన చేసుకోండయ్యా అని చెప్పి భక్తులు భజన చేస్తుంటే శ్రీ స్వామివారు శ్రద్ధగా వింటూ కూర్చుని వారి భక్తి శ్రద్ధలను అనుసరించి వారిని అనుగ్రహించేవారు. అప్పుడప్పుడు భక్తులు పాడే భజన కీర్తనలు ఆపి ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని గానం చేయించేవారు. హృదయపూర్వకంగా ప్రేమతో భగవన్నామాన్ని గానం చేయడం, భజన చేయడం శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతి. అలా చేయబడుతున్న భజన కార్యక్రమాలను శ్రద్ధతో ఆలకించి ఆశీర్వదించేవారు స్వామి. ఒకరోజు బొంతరాజుపాలెంలో భక్తులంతా కాళ్లకు గజ్జెలు ధరించి చెక్క పలకలు చేతబూని చాలా ఉత్సాహంగా అడుగులు వేస్తూ భంగిమలు చేస్తూ కోలాహలంగా చెక్క భజన చేస్తున్నారు. ప్రేక్షకులంతా భగవంతుని స్మరించడం మర్చిపోయి ఎవరు బాగా అడుగేస్తున్నారు, ఎవరు చక్కగా భంగిమలు ప్రదర్శిస్తున్నారు అనే విమర్శలో ఉన్నారు. కీర్తనకారుల సంగతి చెప్పనక్కర్లేదు. వారి దృష్టంతా ప్రేక్షకులను ఆకర్షించడంలో కేంద్రీకృతమైంది.
కొంతసేపు అయ్యాక శ్రీ స్వామివారు అమాయకంగా, ఏందయ్యా వాళ్ళు చేసేది అని పెద్దగా నవ్వేశారు. శ్రీ స్వామివారు అలా ఎందుకన్నారో మనందరికీ చక్కగా తెలిసిపోయింది. కనుక హృదయ స్పందనతో, ఆర్తితో భజన, నామ సంకీర్తన చేసి మనందరం శ్రీ స్వామివారి కృపకు పాత్రులవుదాం. ఒకరోజు ఒక భక్తుడు, స్వామి మీకు మా గ్రామంలో మందిరం కట్టిస్తాము, అక్కడ ఉండి అందరినీ అనుగ్రహించండి అని అర్థించాడు. శ్రీ స్వామివారు అన్నారు, ఒక్కరేముందయ్యా కట్టించేది, వెంకయ్య చాటుకుపోయాక ప్రతి ఊళ్ళో కట్టించుకుంటుల్లా అని సెలవిచ్చారు. కనుక ప్రతి గ్రామంలోనూ కనీసం ఒకరిద్దరైనా సరే మొదట శ్రీ స్వామివారి పటం ఆ గ్రామంలోని ఏ దేవాలయంలోనైనా పెట్టుకుని కడ్డీలు వెలిగించి శ్రీ స్వామివారి చరిత్రలోని కనీసం నాలుగు లీలలు చదివి ఓం నారాయణ ఆదినారాయణ మంత్రం భజన చేసి తరువాత శ్రీ స్వామివారి భజనలు పాడుకోవడం ఎంతో శ్రేయస్కరం. మహాత్ముల చరిత్ర పారాయణ మనలను తరింపచేయటమే కాక గ్రామానికి అంతకు మేలు చేకూరుస్తుంది. శ్రీ స్వామివారి అండ ఆశీస్సులు ఆ గ్రామంలో ప్రతి వారికి లభింపజేస్తుంది. అనావృష్టి అరిష్టాల ప్రభావం తగ్గటం, సామూహిక వ్యాధుల నుండి రక్షణ తప్పక కలుగును. మొదట ఒకరిద్దరితో మొదలుపెట్టినా రాను రాను శ్రీ స్వామివారి కృప వలన ఆ భజన బృందం అభివృద్ధి చెంది ప్రతి వారికి శ్రీ స్వామివారి కృప అనుభవం అవుతుంది. ఒక వారం రోజులలో మరణించే పరీక్షితునకు శుకయోగి శ్రవణం చేయించినది మహనీయుల చరిత్రే, అదే భాగవతం. అయితే మొదట ఆరంభించడమే కష్టం. శ్రమ అనుకోకుండా బిడియపడకుండా ఒకరిద్దరైనా మొదలుపెట్టి చేస్తుంటే తదుపరి శ్రీ స్వామివారే తమ కార్యం నెరవేర్చుకుంటారు. ఆ విధంగా చేసి శ్రీ స్వామివారి కృప ఆ గ్రామానికి అంతటికీ లభించేలా చేసిన వారి కృషే నిజమైన నిష్కామ కర్మ. వారానికి ఒకరోజు చేయడం కాకుండా నిత్యం చేయడం ఇంకా ఎంతో మేలు. మానవ జన్మ సఫలం చేసుకునే పద్ధతే ఇది అని నా స్వానుభవం తెలుపుతుంది. శ్రీ పెసల సుబ్బరామయ్య గారు ఈ అధ్యాయం శీర్షికలో శ్రీ స్వామివారికి అతి ప్రీతిపాత్రమైన పని అందరూ చేసి తరించండి అని చెప్పారు కదా. మనము ఇక్కడ ఓం నారాయణ ఆదినారాయణ నామంతో శ్రీ స్వామివారి దారం గురించిన ఒక పాటను ఇప్పుడు మనం చెప్పుకుందామా? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దారము పాట. దారములిచ్చే వెంకయ్య స్వామి మా ఆధారము నీవేగా, దారములిచ్చే వెంకయ్య స్వామి మా ఆధారము నీవేగా, భారము మోసి బాధలు తీర్చే స్వామి నీవేగా, మా స్వామి నీవేగా.
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. మాలో ఉండే దుష్టబుద్ధులకు కళ్ళెము నీ దారం, మా కర్మపరంగా వచ్చు బాధలకు మీ దారమే ఆధారం. చిక్కుముడులుగా ఉన్న బ్రతుకులకు సూత్రం నీ దారం, సర్వరోగ నివారిణిగా శుభములు కూర్చును నీ దారం, కూర్చును నీ దారం. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. గురవయ్య స్వామి రోసిరెడ్డి తాత తులసమ్మ వక్కెమ్మలు, సుబ్బరామయ్య మాకానిగారు నీ మహిమకు సాక్ష్యాలు. భాగవతోత్తములైరి ఎందరో, భాగవతోత్తములైరి ఎందరో, నీ శుభదారం దీవెనతో. గొలగమూడిలో వైకుంఠ ద్వారం, గొలగమూడిలో వైకుంఠ ద్వారం నీవిచ్చే ఆధారం, నీవిచ్చే ఆధారం. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. సర్వశక్తులను దారములో నిక్షిప్తం చేసావా, నీ గొర్రెలన్నిటిని దారముతో నీ దరికే చేర్చావా. జన్మ జన్మలకు నీ దారంలో మా బంధం ఉంచుమయా. సదా స్మరామి వెంకయ్య స్వామి శరణం శరణమయా, స్వామి శరణం శరణమయా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. నీదు పలుకులే నిత్య సత్యాలై ఇలలో నిలిచెనయా, నీ తంబురనాదం తుంబురగానం మరిపెను ఓ స్వామి. నీ గుండం చుట్టూ తిరిగిన చాలు కర్మ నశించునయా, నీ గుండం చుట్టూ తిరిగిన చాలు కర్మ నశించునయా, నీ దర్శన భాగ్యం పొందిన చాలు జన్మధన్యమయ్యా, మా జన్మధన్యమయ్యా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. దారములిచ్చే వెంకయ్య స్వామి మా ఆధారము నీవేగా, మా ఆధారము నీవేగా. భారము మోసి బాధలు తీర్చే స్వామి నీవేగా, మా స్వామి నీవేగా, మా స్వామి నీవేగా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ. మిగతా అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.